లోన్ తీసుకుని కార్ల కంపెనీ స్టార్ట్ చేసి సక్సెస్ అయిన బాలు మీనాని చూసి కుళ్ళుకుంటున్న రోహిణి, ప్రభావతి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు లోన్లు తీసుకుని కార్ల కంపెనీ స్టార్ట్ చేయాలన్న ఆలోచన బాలు మీనాకు రావడమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండెనిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా ప్రతిరోజు మనోజ్ ఇంటికి వచ్చి తనే కష్టపడిపోతున్నట్టు, తనే బిజినెస్ చేస్తున్నట్టు తెగ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు. ఏ పని చెప్పినా కానీ నా భర్త బిజినెస్ చేస్తున్నాడు, నేనెందుకు చేయాలా అత్తయ్య అని చెప్పి ప్రభావతినే ప్రశ్నించడం మొదలు పెడుతుంది రోహిణి అయితే. అదేంటమ్మా నిన్ను చేయమని నేను ఏమీ అనలేదు కదా అనగానే, చెప్పవలసిన వాళ్ళకి చెప్తున్నాను అత్తయ్య, ప్రతిసారి నాతో కూడా అది చేయాలి ఇది చేయాలి అంటూ మాట్లాడుతూ ఉంటారు కదా అని చెప్పనేసరికి, ఏంటి నా గురించే చెప్తున్నావా పార్లలమ్మ అని చెప్పాను. కానీ నీ గురించే బాలు, నువ్వే కదా నా భర్తకేమైనా కావాలి అంటే చేసుకోమని చెప్తావు, మీనా ఇంట్లో ఉంటుంది కదా, ఇంట్లో అందరికీ చేసినప్పుడు నా భర్తకెందుకు చేయదు అనగానే, చూడు పార్లలమ్మ, నీ భర్తకి కాదు ఎవరి భర్తలకి ఏం కావాల్సి వచ్చినా చేసుకోవడమే. మీనా ఇవ్వాల్సినంత వరకు ఇస్తుంది, వంట చేయవలసినంత వరకు వంట చేస్తుంది, ఆ తర్వాత ఎక్స్ట్రా పనులు ఏమైనా ఉంటే మీ భర్తలకు మీరే చేసుకోవాలి. అయినా మీనా ఏమన్నా ఇంట్లో ఖాళీగా కూర్చుంటుందా? మీ ఆయన ఒక్కడే బిజినెస్ చేస్తున్నట్టు వెళ్ళి అక్కడికి వెళ్ళి కుర్చీలో కూర్చుని నిద్రపోవడమే కదా. నేను ఆల్రెడీ ఒకటికి రెండు సార్లు చూశాను, ఎప్పుడు చూసినా ఆ చైర్లో పడి నిద్రపోవడమే పని అనగానే, ఏంట్రా వాడు చెప్పేది నిజమేనా అని చెప్పి సత్యం అంటాడు. అది నాన్న అలసిపోయి ఉంటున్నాను కదా అనగానే, చీ నోర్మి, పని చేసే చోట నిద్రపోతే దరిద్ర దేవత అక్కడే తిరుగుతుందంట. అసలు పని చేసే చోట నిద్ర ఎలా పడుతుందిరా? ఎవరొకరు కస్టమర్లు వస్తూ ఉంటారు, అది చూసుకోవాలి ఇది చూసుకోవాలి సర్దుకోవాలి, అలా చేసుకుంటూ బిజీ బిజీగా ఉండాలి తప్ప నిద్రపోతావా? ఏ ఇంటికి వచ్చిన తర్వాత ఏమన్నా గేదెలు కాస్తున్నావా ఏంటి? ఇంట్లో కూడా నిద్రపోతూనే ఉన్నావు కదా బారెడు పొద్దెక్కే వరకు అని చెప్పాను. కానీ నాన్న నేను బిజినెస్ చేస్తున్నాను కానీ, చీ నోర్మి, బిజినెస్ చేస్తుంది నువ్వొక్కడవే చేస్తున్నట్టు. చాలామంది చాలా ఆలస్యంగా వచ్చి తన పని తాను చేసుకుని పడుకుంటారు, నువ్వొక్కడవే బిజినెస్ చేస్తున్నట్టు మాట్లాడతావేంటి? ఇంకొకసారి నేను వస్తూ ఉంటాను అప్పుడప్పుడు, నువ్వు గనక ఆఫీసులో నిద్రపోయినట్టు చూసానే అనుకో అస్సలు ఊరుకోను. అయినా ఆఫీసులో నిద్రపోవడం ఏంట్రా చిరాగ్గాను? అయినా నీకెంత బద్ధకం ఏంట్రా? నువ్వు అక్కడికి వెళ్ళి పని చేయిస్తున్నట్టు అనిపించట్లేదు, వెళ్ళి చైర్లో కూర్చుని నిద్రపోతున్నట్టు అనిపిస్తుంది అనగానే, కరెక్ట్గా చెప్పావు నాన్న, వాడు చేసేది అదే అని చెప్పి బాలు అంటాడు. నీకెందుకురా నా గురించి నీకెందుకురా అని చెప్పనేసరికి, నాకు కాకపోతే ఎవరికి కావాలి? ఆ షాపు ఇప్పించింది నేను అని చెప్పాను కానీ నువ్వేదో ఫ్రీగా ఇప్పించినట్టు చెప్తావేంటి బాలు అని చెప్పాను కానీ నేను ఫ్రీగా ఇప్పించానని చెప్పలేదు పార్లలమ్మ, నన్ను చూసే ఆ షాపు ఇచ్చారు అని చెప్తున్నాను. తర్వాత ఏదైనా అయినా ఏంటి బాలు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి మా షాప్లో పెట్టించావు అని అనేది నన్నే అనగానే నీకంత చెడ్డ పేరు రానివ్వలేం బాలు, నా భర్త నేను కష్టపడే పని చేస్తున్నాం అనగానే మీరేమీ కష్టపడి పని చేయడానికి ఇల్లు కట్టడం లేదు, షాప్స్ కట్టడం లేదు, వచ్చిన కస్టమర్లకి ఎక్స్ప్లెయిన్ చేసి అమ్మాలి అనగానే అదైనా చేస్తున్నాం కదా అనగానే చేస్తే బాగుపడతారు, లేదంటే లేదు. వీ బద్దకస్తుడికి అప్పచెప్పి మాత్రం నువ్వు పార్లర్ చుట్టూ తిరిగితే మాత్రం తర్వాత నువ్వే బాధపడతావు అని చెప్పి ఇంకా బాలు కాస్త అంటాడు. ఎందుకండి మీకు అందరి విషయాల్లోని కలగ చేసుకోకుండా ఉండలేరా? వాళ్ళు ఎలా అయితే మీకెందుకు, వాళ్ళ గురించి మీరు పట్టించుకోకండి, వాళ్ళని అనడం ఎందుకు, మీరు మాట అనిపించుకోవడం ఎందుకు, మీరు మాట్లాడకండి, వాళ్ళ గొడవ వదిలేసేయండి అని చెప్పాను. కానీ అది కాదు మీనా అని చెప్పనేసరికి వదిలేసేయండి, వాళ్ళ గొడవ వాళ్ళు చూసుకుంటారు, ఇప్పుడు మనం ఏం మాట్లాడినా మనదే తప్పంటారు, ఎందుకు వాళ్ళ గురించి మనం ఆలోచించకూడదు అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఏం మాట్లాడకుండా బాలు కాస్త వెళ్ళిపోతాడు. బాలు కాస్త వెళ్ళిపోయేసరికి ఇంకా మనోజు రోహిణి వెళ్ళి నిద్రపోతారు. నిద్రపోయేసరికి రోహిణి కాస్త చాలా ఆలస్యంగా, మామూలుగా ఎప్పుడూ లేచే సమయానికి లేస్తుంది, మనోజ్ మాత్రం ఇంకా ఆలస్యంగా లేస్తాడు. సుమారు 10 గంటలకు షాప్ అంటే 9ంటికి లేస్తాడు. ఏంటి మనోజ్ రోజు రోజుకి నీకు ఎంత బద్ధకం పెరిగిపోతుంది, నీతో పాటే నేను పడుకున్నాను కదా, మరి నేను ఎప్పుడో ఉదయం 7 6:30కి లేచాను, నువ్వేంటి 9 వరకు పడుకుంటున్నావు? నువ్వింత లేజీగా ఇక్కడ నిద్రపోతున్నావు కాబట్టే అక్కడికి వెళ్ళినా యాక్టివ్గా పని చేయలేకపోతున్నావు. అయినా రోజు ఉదయం 5:30కి లేచి జాగింగ్కి వెళ్దాం పద మనిద్దరం, జాగింగ్కి వెళ్ళొచ్చి ఫ్రెష్ మైండ్తో రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తే బాగుంటుంది. అయినా 10 వరకు షాప్స్ తీయకుండా ఉండడం ఏంటి? సుమారు 8:30 9 అయ్యేటప్పటికి వెళ్ళి షాప్ తీసేసుకోవాలి, క్లీన్ చేసేసుకోవాలి. అయినా 10 అయ్యే వరకు కూర్చుని ఉంటావా ఏంటి అని చెప్పనేసరికి అది కాదు రోహిణి, 10ంటికి కదా షాప్స్ ఓపెన్ చేస్తారని, కానీ అందరు గొడవ నీకెందుకు, నీ షాపు 9ంటికల్లా ఓపెన్ అవ్వాలి. ప్రతిరోజు 5:30కి లేచి మన ఇద్దరం జాగింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాతే అన్ని పనులు చేసుకోవాలి, అప్పుడే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, రీఫ్రెష్గా ఉంటుంది. వెళ్ళి షాప్లో పడి నిద్రపోవడానికి కాదు నువ్వు షాప్కి వెళ్ళేది. నేను చూశాను, ఆ విషయం చెప్తే మళ్ళీ అక్కడ నిన్ను ఇంకా మూసేస్తాడు బాలు, ఇంకా నిలబడనివ్వడు అని చెప్పి మాటలు అంటాడని సైలెంట్గా ఊరుకున్నాను. ఇంకా చెప్పను మనోజ్, ఇలాగే ఉంటే చాలా కష్టం అని చెప్పాను. కానీ లేదులే మా రోహిణి పడుకోను అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ అంటే అవి చెయ్యే ఇవి చెయ్యే ఇవి చెయ్యి అవి చెయ్యే అంటూ బాలు లేని సమయంలో ఓ తెగ చేయించేస్తుంది ప్రభావతి. ప్రభావతి ఎలా చేయించేసేసరికి బాలు కాస్త చూస్తాడు. చూసి ఏంటి నాన్న ఇది అనగానే వాడేదో బిజినెస్లు చేస్తున్నాడంట్రా అని చెప్పనేసరికి, ఏ వాడైనా బిజినెస్ చేసేది నేను చేస్తాను అనగానే నువ్వేం బిజినెస్ చేస్తావురా అనగానే ఈ బాలు కూడా ఏం చేస్తాడో చూద్దు గాని అని చెప్పి బాలు కాస్త గదిలోకి వెళ్ళిపోతాడు. ఏంటన్నయ్య అని చెప్పనేసరికి నీతో మాట్లాడాలరా రవి అని చెప్పాను కానీ చెప్పు బాలు అని చెప్పి శృతి అంటుంది. ఒకసారి టెర్రస్ మీదకి వెళ్దాం రండి అని చెప్పాను కానీ నేను బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఏం బిజినెస్ చేయగలను అని చెప్పాను కానీ మీరు ఏం బిజినెస్ చేసినా అది ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని నాకు గ్యారంటీగా తెలుసు. ఎందుకంటే మీరు కష్టపడి పని చేస్తారని తెలుసు. మీకు దేని గురించి తెలుసు అనగానే కారు గురించి తెలుసు. మీకు ఇంకేం తెలుసు అనగానే కారు మెకానికిజం తెలుసు అని చెప్పనేసరికి మా అన్నయ్యకి కారు గురించి తప్ప ఇంకేం తెలీదు శృతి అని చెప్పాను కానీ నోనో అలా అనకు రవి, కారు గురించి తప్ప ఇంకేం తెలీదు అని అనకూడదు. కారు గురించి అయినా తెలుసు కదా మీ అన్నయ్యకి, మీ అన్నయ్య కారు గురించి కూడా తెలుసుకుంటున్నాడు. అలాంటి తప్పుడు మీ అన్నయ్య చేత చిన్న కారు షోరూం పెట్టిస్తే బాగుంటుంది కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు శృతి, కారు షోరూమ్ అంటే తక్కువ, లక్షల్లో పెట్టుబడి పెట్టాలి అని చెప్పనేసరికి లోన్ ఇస్తారు కదా, లక్షల్లో పెట్టుబడి పెట్టడానికి లోన్ ఇస్తారు కదా, మొత్తం అంతా మనం ఏమీ డబ్బు పెట్టే పని లేదు కదా అని చెప్పనేసరికి అది నిజమే, కానీ ఎడ్యుకేషన్ లోన్ అయితే మరి మా అన్నయ్య మా వదిన కూడా చదువుకోలేదు కదా అని చెప్పాను. కానీ వాళ్ళు చదువుకోకపోతే ఏంటి రవి, మనిద్దరం చదువుకోలేదా, మనం మాత్రం హెల్ప్ చేయలేమా ఏంటి? కష్టపడే వాళ్ళకి హెల్ప్ చేసినా పర్వాలేదు రవి, మీ మనోజ్ అన్నయ్య లాంటి వాళ్ళకి స్వార్థపరులకి హెల్ప్ చేయకూడదు. బాలు మీనాకి హెల్ప్ చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పాను. కానీ అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు అనగానే, చూడు బాలు, బిజినెస్ నీదే, కానీ పెట్టుబడి మేము పెడతాం, లోన్ తీసుకుని పెడతాం, అందులో 50-50, మీకు సగం మాకు సగం అని చెప్పాను. కానీ ఓకే అని చెప్పనేసరికి మరి లోను అని చెప్పాను కానీ ఆ ప్రాసెస్ అంతా మేము చూసుకుంటాం కదా, అమౌంట్ సుమారు ఎంత పడుతుంది అనగానే అది మీకే తెలుస్తుంది పార్లలమ్మ అని చెప్పనేసరికి సర్లే అది సుమారు ఒక ఇంచుమించుగా తక్కువ తక్కువ అంటే మనం ఎంత లేదన్నా ఒక 10 కార్లతో చిన్న షోరూమ్ స్టార్ట్ చేస్తే సరిపోతుంది కదా, షోరూమ్ వచ్చేసి ఇంచుమించుగా 1 కోటి రూపాయల వరకు అవ్వచ్చేమో శృతి అనగానే కోటి రూపాయల లోన్ అంటే కష్టమే అని చెప్పనేసరికి ఇంచుమించుగా తక్కువలో పెడదాం, ఒక పోనీ ఒక 10 కార్లు కాకపోతే ఒక 6 కార్లు పెడదాము ఫస్ట్, తర్వాత తర్వాత చూద్దాము అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా పెడతారు. ఇద్దరు ఎడ్యుకేషన్ లోన్ పెడతారు. ఇద్దరు ఎడ్యుకేషన్ లోన్ పెట్టేసరికి లోన్ కూడా అప్రూవల్ అవుతుంది. ఎందుకంటే శృతి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫాదరే బ్యాంక్ మేనేజర్గా ఉంటాడు. సో శృతి వాళ్ళ ఫ్రెండ్ చెప్పేసరికి వాళ్ళు నమ్మకస్తులైతే లోన్ ఇవ్వడానికి కొంచెం ముందుగానే ప్రాసెస్ అది చేస్తారు కదా. సుమారు 90 లక్షల వరకు లోను అప్రూవల్ అవుతుంది. లోన్ అప్రూవల్ అయ్యేసరికి బాలు లోను వచ్చేసింది బాలు అని చెప్పాను కానీ చాలా thanks డబ్బడమ్మా అని చెప్పనేసరికి నీ మీద నమ్మకంతో బాలు ఇదంతా చేస్తున్నాము అని చెప్పాను కానీ సరే ఈ విషయం ఎవరికీ చెప్పకండి అనగానే ఎవరికీ చెప్పం, సర్ప్రైజ్ గురించే కదా అని చెప్పాను కానీ నేను నాన్నకంతా చెప్పాను అని చెప్పాను కానీ నువ్వు మామి అంకుల్కి చెప్పకుండా ఏం చేయవని నాకు తెలుసులే బాలు, చెప్పే ఉంటావని కూడా నేను అనుకున్నాను అని చెప్పాను కానీ సరే అని మీనానికి పిలిచి మీనాకు కూడా చెప్తారు. ఏంటి 90 లక్షల లోనా అని చెప్పాను కానీ అవును మీనా మేమిద్దరం ఎడ్యుకేషన్ లోన్ పెట్టి బాలు చేత బిజినెస్ చేయిస్తున్నాం, వచ్చిన లాభంలో బాలుకి సగం మాకు సగం అని చెప్పాను కానీ పోనీలే ఈ డబ్బులతో రవి కూడా ఏదో ఒక బిజినెస్ చేస్తాడు కదా, అప్పుడు ఈఎంఐలు కట్టుకుంటే ఇవంతా బాకీ క్లియర్ అయిపోతుంది కదా అని చెప్పాను కానీ అదే కదా చెప్తున్నాము అని చెప్పనేసరికి మరి దానికి సంబంధించిన కార్లు అవి అనగానే అన్నీ మేము చూసుకుంటాం బాలు, కానీ కార్ల గురించి మాకు తెలియదు కాబట్టి ఏం కార్లు ఎక్కువగా సేల్ అవుతాయి అనేది నువ్వు చెప్పు, దాన్ని బట్టి ఆ కార్లు డెలివరీ చేద్దామనగానే పలానాది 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 అని చెప్పనేసరికి సుమారు వాళ్ళకున్న డబ్బులకి సుమారు ఇంచుమించుగా అంత అమౌంట్, కారు అంటే అంత ఫుల్ అమౌంట్ అయితే ఉండదు కదా, మనకు చెప్పేది రేటు కొంచెం తక్కువ ఉంటుంది కానీ వాళ్ళకి తక్కువే కదా. సో ఇంచుమించుగా ఒక 10-12 కార్ల దాకా వస్తాయి. వచ్చేసరికి చిన్న షోరూంలా ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసేసరికి ఏంటి బాలు షోరూమ్ పెట్టావా అని చెప్పాను కానీ అవును మా తమ్ముడు హెల్ప్ చేశాడు అందుకే పెట్టాను అని చెప్పనేసరికి ఇంకా సత్యం ప్రభావతి వీళ్ళంతా కూడా చూస్తారు. ఏంటి వీడు షోరూమ్ పెట్టుకున్నాడా అని చెప్పనేసరికి నేను ఒక్కడినే ఏం కాదు రవి వాళ్ళతో కలిసే ఏ అమ్మ శృతి ఒక్క మాటైనా చెప్పలేదు అనగానే మేం మాట్లాడుకున్నామా ఆంటీ, అంకుల్కి కూడా చెప్పామే అని చెప్పాను కానీ ఆ చెప్పారు అని చెప్పనేసరికి అంకుల్కి చెప్పావు సరే నాకు చెప్పలేదు అని చెప్పాను కానీ ఇప్పుడు చెప్పాం కదా ఆంటీ అని చెప్పి ప్రభావతిని కాస్త తీసి పడేస్తుంది. ఎందుకంటే ప్రభావతి రోహిణి మనోజ్కే విలువనిస్తారని శృతికి కూడా తెలుసు కదా, సో అందుకని చెప్పదు. చెప్పకపోవడంతో షోరూమ్ అంతా కూడా ఎవరి చేత ఓపెన్ చేయిస్తారంటే ఎప్పుడు ప్రభావతి వాళ్ళని వీళ్ళని అందరినీ పిలాలి అనుకుంటుంది తప్ప మీనా చేత ఓపెన్ చేయించదు కదా. మీనా మంచి మనసుకి మీనా చేత ఓపెన్ చేయించాలని ఎవరో చీఫ్ గెస్ట్లు అవసరం లేదు, మీనా నువ్వే ఓపెన్ చెయ్యనగానే అవును మీనా నేనెందుకులే, మామయ్య గారు ఓపెన్ చేస్తే అంతా మంచే జరుగుతుంది, అందరూ బాగుండాలని కోరుకుంటారు అని చెప్పాను. కానీ సరే అంకుల్ మీరు ఓపెన్ చేయండి అనగానే సత్యం చేత ఓపెన్ చేయిస్తారు. మీనా చేత దీపారాధన చేయిస్తే చేస్తారు. వీళ్ళ ప్రభావతిని కానీ వీళ్ళని కానీ ముందుకు రానివ్వరు. కామాక్షిని కూడా దీపారాధన చేయమని చెప్తారు. కానీ ప్రభావతికి చెప్పరు, రోహిణికి చెప్పరు. ఇంకా చెప్పిన తర్వాత అత్త నీ బోనీగా ఒక కారు తీసుకోవచ్చు కదా అనగానే మీ మావయ్యతో మాట్లాడి తీసుకుంటాను బాలు, ఖచ్చితంగా తీసుకుంటాను అని చెప్పి మీనాక్షి చెప్తుంది. అలాగే నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా ఇక్కడే తీసుకోమని చెప్తాను అనగానే thanks అత్త అని చెప్పనేసరికి సరే బాలు ఇక నువ్వు చూసుకో, బిజినెస్లో ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు ఏ డౌట్ వచ్చినా నన్ను అడుగు, నేను చెప్తాను, కానీ కార్ల గురించి మాత్రం నాకు తెలియదు అనగానే నేను చూసుకుంటానులే పార్లలమ్మ, సారీ డబ్బడమ్మ అని చెప్పి బాలు అంటాడు. మీనా కూడా పూలు వ్యాపారం మాత్రం మీనా మానదు. ఎందుకంటే మనం స్టార్ట్ అయిన పునాదులు మాత్రం మానకూడదు అని అనుకుంటారు కదా మీనా బాలు ఇద్దరు కూడా. సో బాలు కూడా ఏమన్నా అర్జెంట్ ట్రిప్స్ అయితే ఎవరో రవిని ఎవరొకరిని పెట్టడం అలా చేస్తూ ఉంటారు. ట్రిప్స్ మాత్రం మానుకోడు, అది చేస్తాడు ఇది చేస్తూ ఉంటాడు. సేల్స్ ఏమైనా వచ్చినప్పుడు బాలు వచ్చి సేల్స్ చూడడం అలా చేస్తూ ఉంటాడు. వాళ్ళు పెట్టిన 12 కార్లు కూడా మినిమం 1 మంత్లోనే కార్లన్నీ కూడా సేల్ అయిపోతాయి. సుమారు ఇంచుమించుగా లాభాలు కూడా బాగానే వస్తాయి. కారు వెళ్ళేసరికి మళ్ళీ కారు తీసుకొచ్చి పెట్టడం, కారు వెళ్ళేసరికి మళ్ళీ కారు రీప్లేస్ చేయడం అలా చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు షాప్లో 10-12 కార్లు అలా మెయింటైన్ చేస్తూ ఉంటారు. వచ్చిన అమౌంట్లో ఇద్దరు కూడా ఫస్ట్ ఈఎంఐ కట్టేసుకోవాలి అని అనుకుంటారు. బాలు ప్రతి నెల ఎంత ఈఎంఐ అనేసరికి అంత ఈఎంఐ పార్లర్ శృతికి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇచ్చేసేసరికి సుమారు 4 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికి మొత్తం ఈఎంఐలు మొత్తం క్లియర్ అయిపోతాయి. క్లియర్ అయిపోయేసరికి వీళ్ళ దగ్గర అమౌంట్ ఉంటుంది, ప్లస్ కార్లు కూడా షాప్లోనే ఉంటాయి. షాప్లోనే ఉండేసరికి ఇక్కడి నుంచి మనం పంచుకోవాలి బాలు అనగానే అదే నేను రవితో చెప్పాను పార్లలమ్మ అని చెప్పి డబ్బడమ్మ అని చెప్పాను. కానీ అన్నయ్య నాకు ఆల్రెడీ చెప్పాడు శృతి, ఈ మంత్ నుంచి ఈఎంఐలు క్లియర్ అయిపోయాయి కాబట్టి మంత్కు ఇంతని తీసుకుని సిరిసగం పంచుకోవచ్చు, మనం మళ్ళీ పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అనగానే అవును ఎస్ఎస్ మొత్తం అంతా మనం ఖర్చు పెట్టుకోకూడదు, మనం బిజినెస్ చేయాలనుకుంటున్నాం కదా రవి అని చెప్పాను. కానీ మేము షాప్ చూసామన్నయ్య, హోటల్ పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా, సో హోటల్ పెడదామనుకుంటున్నాను అనగానే మంచి ఆలోచనేరా అని చెప్పి ఇంకా రవి అంట, సో బాలు వీళ్ళంతా అంటారు. మీనా ఆ వర్క్ చూసుకుంటూ ఇటు షోరూమ్ దగ్గరికి వచ్చి షోరూమ్ దగ్గర అంతా కూడా చూసుకుంటూ బాలు మీనాయే కష్టపడతారు. అక్కడ ఎవరు కూడా ఎవరు ఉండరు. వచ్చిన వాళ్ళు చాలా చక్కగా కూర్చుని మరీ మాట్లాడతారు. ఇంకా ఈ 5 సంవత్సరాలు 4 సంవత్సరాల్లో బాగా అభివృద్ధి అవుతారు. మీనా పూలు అమ్మడం మానే అని చెప్పన్నా లేదు లేదండి, పూలు అమ్ముతాను, అవి మాత్రం వదులుకోను, ఒకప్పుడు నాకు ఇదే ఆధారం, ఆధారాన్ని ఎలా వదులుకుంటాను అని చెప్పి మీనా చెప్తుంది. చెప్పేసరికి ఇంకా బాలు నీ ఇష్టం మీనా అని చెప్పాను. కానీ బాలు ఇంకా అక్కడే ఉండి ప్రతిరోజు, ఇప్పుడు మనోజ్ బిజినెస్ చేస్తున్నాను అంటూ పెద్ద గొప్ప చేస్తున్నాడు కదా, బాలు ఏం చేస్తాడంటే ప్రతిరోజు ఉదయాన్నే లేచి 6 కల్లా లేచి గుడికి వెళ్ళి గుడి దగ్గర దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి టిఫిన్ చేసి 8 అయ్యేటప్పటికి షోరూమ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. షోరూమ్ మొత్తం బాలువే క్లీన్ చేసుకుంటాడు. మొత్తం షోరూంలో ఉన్న కార్లన్నీ క్లీన్ చేసుకుంటాడు. కార్లన్నీ క్లీన్ చేసుకుని సుమారు 9 అయ్యేటప్పటికి షాప్ మొత్తం క్లీన్గా పెడతాడు. నైటు సుమారుగా 10 అయ్యేంత వరకు బాలుయే షోరూమ్ మొత్తం చూసుకుని మొత్తం అంతా క్లీన్ చేసుకుని అప్పుడు షోరూమ్ క్లోజ్ చేసుకుని ఇంటికి వస్తాడు. అదిరా బిజినెస్ చేసేవాడి లక్షణం. ఆడు ఉదయం 6ంటికి లేస్తున్నాడు, ప్రతిరోజు గుడికి వెళ్తున్నాడు. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ చేసి 8 అయ్యేటప్పటికి వెళ్ళిపోతున్నాడు షాపులో వాడు ఏమి ఫ్యాన్ కింద కూర్చుంటున్నాడు అనుకుంటున్నావా? షాపు మొత్తం బాలు అన్నయ్య క్లీన్ చేస్తున్నాడు అన్నయ్య. మొత్తం షాప్ అంతా క్లీన్ చేయడంతో పాటు మొత్తం కార్లన్నీ కూడా చాలా క్లీన్గా చేస్తున్నాడు బాలు అన్నయ్య. ఎంత చక్కగా చేస్తున్నాడన్నా, వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే కార్లు దుమ్ముగా ఉన్నాయేంటి అన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరు ఏమీ అనరు. ప్రతి ఒక్కరు కూడా చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు అబ్బాయి, తెలుగులో చక్కగా మాట్లాడినా కానీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, నాకు ఈ కారు నచ్చింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కారు తీసుకోకుండా షోరూమ్ నుంచి బయటకైతే వెళ్ళరు. మిగిలిన వాళ్ళు పెద్ద పెద్ద షోరూమ్ల వాళ్ళవి సేల్స్ కొంచెం డౌన్ అవుతాయి. అంటే బాగా ఎక్కువ ఎక్కువ తీసుకునే కార్లు అవుతున్నా చిన్న చిన్నగా తక్కువ అమౌంట్కి తీసుకునే కార్లన్నీ కూడా బాలు దగ్గరే తీసుకుంటారు. బాలు దగ్గరే కొంచెం ఒక 50-40 వేలు తక్కువగానే తీసుకుంటారు. ప్రతి ఒక్క కారు కూడా ఫుల్ అమౌంట్ పే చేసి తీసుకువెళ్ళడం అంతా కూడా బాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా దినదినాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. మీనా కూడా పూల షాపును వదులుకోదు. ఇటు బాలు ఈ డ్రైవింగ్ ఎప్పుడైనా వర్క్ ఉంటే దానికోసమని వెళ్ళడము జరుగుతుంది. ఆ టైంలో రవి శృతిని వచ్చి షోరూంలో కూర్చోమని అనడం కూడా జరుగుతుంది. బాలు ఎక్కడి నుంచి ఎదిగాడో ఆ విషయం మాత్రం అస్సలు మర్చిపోడు. ప్రతి ఒక్కటి కూడా తను కష్టపడి పని చేయాలి అనుకుంటాడు. మనోజ్ లాగా బద్దకస్తుడైతే కాదు కదా బాలు. మనోజ్కైతే ఎక్కడ తెల్లారితే అక్కడే నిద్రపోవడం, ఎక్కడ చీకటి పడితే అక్కడే నిద్రపోవడం అన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడే నిద్రపోతూ ఉండేసరికి వాళ్ళ బిజినెస్ అంతకంతకు కొంచెం తగ్గుతూ ఉంటుంది. జనాలు ఒక్కొక్కసారి అయితే ఎవరు కొనుక్కోవడానికి కూడా రారు. ఖాళీగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖాళీగానే ఉంటుంది. సాయంత్రం షాప్ కట్టుకుని వచ్చేస్తారు. ఈరోజు ఏదైనా సేల్ చేసావా మనోజ్ అని చెప్పాను కానీ ఏం సేల్ చేయడమో రోహిణి, అసలు ఈరోజు అసలు రానే లేదు ఎవరూను అని చెప్పాను. కానీ ఈలోపు బాలు వస్తాడు. ఏంటి బాలు బాగా డ్రెస్ టైర్డ్ అయిపోయినట్టున్నావు అనగానే, అవును నాన్న, ఈరోజు 4 కార్లు సేల్ అయ్యాయి అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి వీళ్ళంతా షాక్ అయిపోతారు. ఓ సూపర్ బాలు, 4 కార్లు సేల్ అయ్యాయి అంటే గ్రేటే అనగానే అందరూ ఒకేసారిలో వచ్చేసారు డబ్బుడమ్మ, అందుకే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేక చాలా కష్టమైపోయింది. ఎక్కడ కోపం వచ్చి వెళ్ళిపోతారేమో అనుకున్నాను, చాలా ఓపికగా కూర్చున్నారు అనగానే, నీలాంటి వాడు అక్కడ షాపును చూసుకోగలిగినప్పుడు నీ కోసం మాట్లాడడానికైనా వాళ్ళు ఎదురు చూస్తారు, అంతే తప్ప వదిలేసి వెళ్ళిపోరు. వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వి అనే మనస్తత్వం నీది కాదు కదా, ఎవరైనా సరే ఉండాలి అనుకుంటావు, అందుకే నీ మనసుకు తగ్గట్టే వాళ్ళు ఉంటున్నారు అని చెప్పాను. కానీ అవును డబ్బడమ్మా అని చెప్పనేసరికి చాలా thanks శృతి, మేమంటూ ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి రవి మీ నువ్వు ఇద్దరు కూడా చాలా హెల్ప్ చేశారు. లేదంటే మా ఆయన ఒక కూలి పని వాళ్ళలాగే చూసేవారు, నాకు కూడా ఏమీ విలువ ఉండేది కాదు. కానీ ఈ రోజున బాలు భార్య అంటే నాకు గొప్ప విలువ ఉండడంతో పాటు నా భర్తకు కూడా మంచి విలువ దొరికిందని చెప్పనేసరికి, చూడు మీనా, కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎక్కడైనా వర్క్ దొరుకుతుంది, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికైనా బాగుపడతారు, బాగుపడకుండా అయితే ఎవరూ ఉండరు. మనం ఎదుటి వాళ్ళు నాశనం అవ్వాలి, ఎదుటి వాళ్ళు పాడైపోవాలి అని కోరుకుంటే మాత్రం అది ఎప్పటికైనా మనకు కీడే తలపెడుతుంది. కానీ అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే మనస్తత్వం నీది బాలుది. అందుకే బాలు మమ్మల్ని ఏం బిజినెస్ చేయాలి అని మమ్మల్ని అడిగినప్పుడు మేమే హెల్ప్ చేస్తామని బాలుకి చెప్పాము. మా అంతటా మేమే బాలుకి హెల్ప్ చేస్తామన్నాము. నిజానికి బాలు మమ్మల్ని అడిగే మనస్తత్వం కూడా కాదు, తను కూడా ఒప్పుకోకపోయి ఉండేవాడు. సిరిసగం వాటా అనడం ఒకటి, ఎడ్యుకేషనల్ లోన్ అంటే లోను మాకు మాత్రమే వస్తుంది కాబట్టి మీకు వచ్చే అవకాశం ఉండదు కాబట్టి సో బాలు ఒప్పుకున్నాడు అని చెప్పనేసరికి, ఏదేమైనా శృతి, ఎదుటి వాళ్ళు బాగుండాలి అని నువ్వు కోరుకుంటావు చూడు, అది నాకు చాలా బాగా నచ్చుతుంది. నువ్వు కోరుకోవడంతో పాటు చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది అనగానే, అది కాదు అని చెప్పనగానే, ఏం కాదు, ఏదైనా సరే నువ్వు చాలా మంచిదానివి, చాలా గొప్పగా ఆలోచిస్తావు, నీ ఆలోచన విధానం నాకు చాలా బాగా నచ్చుతుంది, నీలాంటి సిస్టర్ నాకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా శృతి, రవి అందరూ కూడా వీళ్ళ నలుగురు ఒకటైపోయి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మీ నలుగురు ఒకటైపోయారు అనగానే, మీ ముగ్గురు ఒకటైపోయారని ఎప్పుడైనా మేము అన్నామా ఆంటీ? మరి మేము నలుగురు ఒకటైపోయామని అంటారేంటి? మంచి కోరుకునే వాళ్ళు ఎప్పుడూ ఒక్కచోటే ఉంటారా ఆంటీ? ఏ మీకు తెలీదా ఏంటి? మా మంచి అంకుల్ కోరుకుంటారు కాబట్టి అంకుల్ ఎప్పుడూ ఎదుటి వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటారు, మాకెప్పుడూ సపోర్టింగ్గానే ఉంటారు. అది మీరు గుర్తు తెచ్చుకోండి ఆంటీ, గుర్తు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పనేసరికి, సరే అంతా బాగానే ఉంది కదా, సరే భోజనం చేయండి అనగానే లేదంటీ మేము నలుగురం బయట భోజనం చేసేసాము అని చెప్పనేసరికి సరే అని ఇంకా నలుగురు వెళ్ళిపోయి పడుకుంటారు. వీళ్ళకి అమౌంట్ రావడంతో పైన టెర్రస్ మీద కూడా రూమ్స్ కట్టేస్తారు. ఒక రూము బాలు మీనాల కోసం కట్టడంతో పాటు ఒక ఎక్స్ట్రా రూమ్ కూడా కడతారు. ఎందుకంటే ఎప్పుడైనా సుశీలమ్మ వచ్చినప్పుడు కూడా పడుకోవడానికి ఇబ్బంది పడేది కదా, సో ఎవరైనా వచ్చినప్పుడు కూడా గెస్ట్ రూమ్ ఉండాలని గెస్ట్ రూమ్ కూడా కడతారు. ఇంకా వాళ్ళు అలా కట్టేసరికి కొడుకులే తన కాళ్ళ మీద తను నిలబడి పైగా సత్యానికి సపోర్ట్ చేయడం, సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా కొడుకు బాలు ఎప్పుడూ కష్టపడే మనిషే, వీళ్ళు మాత్రం అణిగి అణిగిపోతూనే ఉంటారు, ఏమీ ఉండదు. ఏంట్రా మీ బిజినెస్లో అసలు లాభాలే రావా? మీరు బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఏ లాభాలు కూడా రావట్లేదు, అసలు మీరు ఏమీ కొన్నట్టు కూడా లేరు. బాలు వాళ్ళు కార్ల మీద కార్లు కొంటున్నారు, శృతి వాళ్ళు కొత్త కారు తీసుకున్నారు, పైన 2 రూమ్స్ కూడా కట్టించారు, మీరు మాత్రం ఇంకా అదే షాపు ఇంకా కష్టపడుతున్నాం కష్టపడుతున్నామని వీడు అలసిపోయి మరీ వచ్చేస్తున్నాడు. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను కానీ వాళ్ళది కార్లు బిజినెస్ కదా ఆంటీ అని చెప్పాను కానీ కార్లు బిజినెస్ కాబట్టే వాళ్ళు ఏ పెద్ద అమౌంట్ పెట్టి కొనాలి, మీది ఫర్నిచర్ బిజినెస్ కాబట్టి చిన్న అమౌంట్ కూడా ఫర్నిచర్స్ అవి వస్తాయి. మరి అలా అయినా మీకు సేలింగ్ ఎక్కువ ఉండాలి కదా, ఒక్కొక్కసారి ఎవరు రావట్లేదు అంటున్నారు. ఏరా మనోజ్ బద్ధకం ఓ షాపుకి కూడా అంటించేసావా ఏంటి అని చెప్పనేసరికి ఏంటమ్మా నువ్వు కూడాను అని చెప్పాను కానీ నువ్వు కూడా ఏంటి, నీ పరిస్థితి అదే కదా, నీ గురించి నాకు తెలీదా ఏంటి, అమ్మ పుట్టిల్లు మేనమామ కెరికాయ అన్నట్టుగా నీ గురించి నాకు బాగా తెలుసు కదా అని చెప్పనేసరికి అదేమీ లేదమ్మా, ఉంటుంది సేలు, అదేం ఉండదు, నువ్వేం కంగారు పడకు, మనము కూడా గొప్ప వాళ్ళమైపోతాం, ఆ బాలు మీనా రవి శృతి లాగా వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళం అయిపోతామని చెప్పి మనోజు పగడ్బాలు పలుకుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా బాలు వాళ్ళు షోరూమ్ పెట్టి అభివృద్ధి చెందాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వస్తుంది. Thank you for.